సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఐదవ రోజు నలభై ఏడు నలభై ఎనిమిదవ డివిజన్లో ఇంటింటికి తిరిగి ఏడాది సుపరిపాలన గురించి ప్రజలకు వివరించారు. సీఎం చంద్రబాబు నాయుడు తమకు అన్ని రకాల పథకాలు అందిస్తున్నారని రెండో డివిజన్లకు చెందిన ప్రజలు ఎమ్మెల్యేకు తెలిపారు. కొంతమంది తమకు రేషన్ కార్డు లేవని, పెన్షన్లు రావడం లేదని, ఇళ్ల స్థలాలు ఇప్పించాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వెంటనే సంబంధిత అధికారులను వివరాలు అడిగి తెలుసుకుని వెంటనే వచ్చేలా చూడాలని ఆదేశించారు. నలభై ఎనిమిదవ డివిజన్లోని చంద్రయ్య నగర్కు చెందిన సీతారామమ్మ అనే వృద్ధురాలు ఎమ్మెల్యే రాక కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆమెను దామచర్ల ఆమెను ఆప్యాయంగా పలకరించారు. అమ్మ ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, పిల్లలు బాగా చూసుకుంటున్నారా అని అడిగారు. దాంతో ఆ వృద్ధురాలు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రావూరి రోసయ్య అనే వ్యక్తి మూడేళ్ల క్రిందట జరిగిన ఆటో ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కుర్చీకి పరిమితమయ్యారు. రోసయ్య భార్య ప్రమీల ఇడ్లీ బండి పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకుంటుంది. తన ముగ్గురు పిల్లల చదువు ఇబ్బందికరంగా ఉందని ప్రమీల ఎమ్మెల్యేకు మొరపెట్టుకుంది. స్పందించిన దామచర్ల ముగ్గురు పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారో తెలుసుకుని వారి ఫీజులో రాయితీ ఇచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. చంద్రయ్య నగర్లోని వినాయకుని గుడిలో దామచర్ల జనార్దన్ రావు ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. కార్యక్రమంలో P D C C bank purse P D C C bank person incharge doctor Kamepalli Sitaramayya, Ongole నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, నాయకుడు కొటారి నాగేశ్వరరావు, మహిళా నాయకురాలు టి అనంతమ్మ, టి రమాదేవి, డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు.
బొకే తీసుకో, బొకే తీసుకో. అయితే అటుపో, ఏడ అవతల ఎమ్మెల్యే గారు.
ఆ అబ్బాయి సరస్వతి పేర్ల
బతుకుతున్న అదే మీటర్లుండే ఇది.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ టిడ్కో లబ్ధిదారులకు తెలియకుండా వారి పేరున గత వైకాపా ప్రభుత్వం రుణాలు తీసుకుని వాటి వడ్డీలను తాము చెల్లించాలంటూ బ్యాంకు నుంచి నోటీసులు వస్తున్నాయని బాధితులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కు మొరపెట్టుకున్నారు. స్పందించిన ఎమ్మెల్యే దామచర్ల వడ్డీలు ఎవరూ కట్టవద్దని వారికి భరోసా ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో టిడ్కో ఇళ్లు డెబ్బై శాతం పూర్తి చేశామని, మిగిలిన ముప్పై శాతం పనులు పూర్తి చేసి ఉగాది నాటికి లబ్ధిదారులకు అందజేస్తామని దామచర్ల జనార్దన్ రావు హామీ ఇచ్చారు.
సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు ఐదో రోజు నలభై ఏడు నలభై ఎనిమిది డివిజన్స్లో మేము పర్యటించాం. ఇక్కడ కూడా ప్రజలంతా కూడా సంతోషంగా, ప్రజలు కూడా ఏదైతే ఈరోజు ఉండే పరిస్థితుల్లో డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గానే ఉండదు. కొంతమందికి మాత్రం మేజర్గా పెన్షన్స్ ప్రాబ్లంగా ఉంది. కొత్త పెన్షన్స్ రావాల్సిన వాళ్ళు, అదేవిధంగా వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీలు ఉండి పెన్షన్ కొంచెం రాలేక, లేకపోతే హౌస్ స్క్వేర్ ఫీట్ ఎక్కువ అవటం వల్ల వాళ్ళవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా చెప్పాను నేను మన అడ్మిన్కి వీళ్ళకందరికి కూడా. వాళ్ళు పర్సనల్గా ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి డోర్ స్టెప్కి వెళ్ళండి, డోర్ స్టెప్కి వెళ్ళి డోర్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా దాన్ని ఏమున్నాయో అన్నీ కూడా చూడమని చెప్పి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మహిళల్లో చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం పట్టం, అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటారో అంతమందికి ఈరోజు ఫీజులు కట్టుకొని వాళ్ళంతా కూడా ముందల్లా వచ్చేల్లా వాళ్ళంతా కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ఒకరు ఇద్దరు ఏదో రాలేదని చెప్పేసి తల్లికి వందనం రానేలను కూడా కనుక్కోమన్నాం. అది మన వాళ్ళు సెకండ్ ఫేజ్లో అది వస్తుందని చెప్పారు. రేపు పదో ఈ మంత్లోనే సెకండ్ ఇది రిలీజ్ అయినప్పుడు దాంట్లో అన్నీ కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. అర్హులు ఉండే వాళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో పెన్షన్లు అవ్వచ్చు, రేషన్ కార్డులు అవ్వచ్చు, లేదా హౌస్ సైట్లు అవ్వచ్చు, అదేవిధంగా తల్లికి వందనం అవ్వచ్చు, సిలి గ్యాస్ సిలిండర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. టిడ్కోలో కూడా వీళ్ళందరూ కూడా చాలామంది అక్కడక్కడ అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు దాంట్లో రెండు విషయాలు ఏంటంటే, పాపం వాళ్ళు దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సంవత్సరాల ముందు కట్టుకున్నారు టిడ్కో హౌసెస్కి. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, టిడ్కో హౌసెస్ మీరు కట్టిన రిసిప్ట్ కానీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా తొందరలోనే మీకు ఇస్తాం. ఎందుకంటే ఎస్టిమేషన్లు వేశారు, రేపు ఉగాది కల్లా కంప్లీట్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారు. దాంతోపాటు కొంతమంది దగ్గర వీళ్ళంతా కూడా పోయినసారి లోన్లు తీసుకున్నారు. బలవంతంగా బ్యాంకులు తీసుకెళ్ళి ఒక్కోళ్ళ మీద రెండు లక్షలు రెండున్నర లక్షలు లోన్ తీసుకున్నారు. దానివల్ల ప్రతి నెల వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. నేను ఒకటే చెప్పా, ఇంట్రెస్ట్లు ఎవడు కట్టద్దు. ఈరోజు మన ప్రభుత్వంలో అది మాట్లాడుతున్నాం, దానికి ఏం చేయాలనేది ప్రభుత్వమే చూస్తుందని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పాం. కాబట్టి ఈ టిడ్కో హౌసెస్ కూడా తొందరలో కంప్లీట్ చేసి లబ్ధి.